Hi everyone, welcome and welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another vlog. ఈ వీడియోలో మీతో కొన్ని మంచి ముఖ్యమైన విషయాలు మాట్లాడదాము, కొన్ని టిప్స్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో నేను ఇది సాటర్డే షూట్ చేసిన వ్లాగ్ అండి. సాటర్డే నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి లేచి వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ప్లాంట్స్కి అయితే వాటరింగ్ చేస్తున్నాను. So day by day at least watering చేయాలి, లేదంటే చాలా డ్రై అయిపోతున్నాయి అన్నమాట. Because బెంగళూరులో కూడా ఎండలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి అండ్ వర్షాలు ఏమి అంతగా పెద్దగా పడట్లేదు. సో చూస్తున్నారు కదా, వాటరింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా సమ్మర్లో మనము ప్లాంట్ కేర్ అనేది చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అండ్ కొంచెం పెద్దగా పెరిగిపోయినవి అవి కట్ చేసామంటే, లైక్ రోజ్ ప్లాంట్స్ ఇలాంటివి ప్రూనింగ్ చేసామంటే మనకి కొత్త చిగుర్లు వచ్చి మొక్కలు బాగా పెరుగుతాయి. అండ్ అలాగే మల్చింగ్ ఇట్లాంటివంతా కూడా చేసుకోవచ్చు. యా నేనేమి ఇప్పుడు అంతగా ఏం చేయట్లేదు కాబట్టి మల్చింగ్ అది ఇది అయితే ఏం చేయట్లేదు. జస్ట్ ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటాను రెగ్యులర్గా అండ్ అలాగే వాటరింగ్ చేస్తూ ఉంటాను. సో ఇంతే అనమాట. చాలా సింపుల్గా నేనైతే ప్లాంట్ కేర్ తీసుకుంటాను. సో ప్లాంట్కి వాటరింగ్ అంతా చేసిన తర్వాత ఇంకా నేను బయట ఎక్కడ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో మార్నింగ్ వాకింగ్కి వెళ్ళొచ్చేస్తే నాకు ఇంకా వచ్చిన తర్వాత కొంచెం ఎనర్జెటిక్గా అనిపిస్తుంది అండ్ వర్క్స్ అంతా కంప్లీట్ చేసుకుంటాను. ముందే వర్క్స్ చేసుకున్న తర్వాత వాకింగ్కి వెళ్ళాలంటే అస్సలు వెళ్ళాలనిపించదు. అంటే ఇంట్లో ఈ పనులన్నీ చేసుకుని తర్వాత వెళ్ళాలంటే అస్సలు ఓపికగా ఉండదు. సో దానికోసమే ఫస్ట్ నేను వాకింగ్ వెళ్ళొచ్చిన తర్వాత మిగిలిన పనులు అయితే చూసుకుంటాను. Then నాకు టైం ఉంటుంది. అండ్ వాకింగ్ వెళ్ళడానికి లైక్ సమ్మర్ కాబట్టి కొంచెం త్వరగా ఎర్లీగా లేచి వెళ్ళొస్తేనే మనకు చాలా బెటర్. కాబట్టి మార్నింగ్ లేచిన తర్వాత first thing in the morning నేను వాకింగ్కి వెళ్ళొస్తాను. Then again ఇంట్లో వర్క్స్ అంతా చూసుకుంటాను. సో నెక్స్ట్ ఇక్కడ నేను కిచెన్లోకి వచ్చేసాను. బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టైం ఏమి ఎక్కువ అవ్వలేదండి, మీకు టైం చూపిస్తాను. చూస్తున్నారు కదా, సెవెన్ ఫిఫ్టీ సిక్స్ అయింది, అంటే దాదాపు ఎయిట్ అవుతూ ఉంది మార్నింగ్. చూస్తున్నారు కదా చెమటలు ఎలా పడుతున్నాయో, చాలా స్వెట్ వస్తుంది అనమాట ఎయిట్ ఓ క్లాక్కే బై సమ్ మనకి కిచెన్లో ఉంటే. సో ఇవాళ నేను వచ్చేసి ఫాక్స్టైల్ మిల్లెట్స్ కొన్ని ఉంటే దోశకైతే వేసాను. సో ఇది చాలా పెద్దగానే ఉంది కదా, పొంగదులే సరిపోతుందని పెట్టేశాను. చూస్తున్నారు కదా, ఇంకా ఇంత వేడి ఉంటే పిండి పొంగిపోకుండా ఇంకా ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా తప్పేది లేక ఇంకా అంత క్లీన్ చేసుకున్నాను. సో ఇంకా చట్నీకి ప్రిపేర్ చేసి దోశ అయితే వేసేస్తున్నాను అనమాట. ఫర్ the first time నేను మిల్లెట్స్ తీసుకొని సోక్ చేసి గ్రైండ్ చేసి ఇలా చేయటం అనేది ఫస్ట్ టైం అనమాట. అంటే రెడీ టు మిక్స్ ఉంటుంది, సారీ రెడీ మిక్స్ ఉంటుంది కదా కుక్ చేసుకోవడానికి, అది యూజ్ చేశాను. కానీ ఫర్ the first time ఇంట్లో ప్రిపేర్ చేశాను. బట్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అండ్ చాలా బాగా వచ్చాయన్నమాట క్రిస్పీగా దోశ అనేది.
నాకైతే చాలా నచ్చింది. సో ఇవాళ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఇదనమాట. నెక్స్ట్ ఇంకా నేను ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి chapati చేస్తున్నాను. You know something చపాతీలో మనము డైరెక్ట్గా అలా చేసుకోకుండా ఓన్లీ గోధుమ పిండి మిక్స్ చేసుకొని చేసేసుకున్నా లైక్ ఇట్లా నేను ఇక్కడ బీట్రూట్ వేసాను. సో బీట్రూట్ are carrot తురుము ఆర్ కీరా తురుము ఇట్లా, లేదా ఏదైనా లీఫీ వెజిటేబుల్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మనం వేసుకొని మిక్స్ చేసుకొని అందులోకి చేసుకుంటే మనకి ఈజీ డైజెషన్ ఉంటుంది. అంటే Gluten పడని వాళ్ళు అలా ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా. ఎందుకు అంటే మనము chapati పిండిలో అంటే గోధుమ పిండిలో వీట్ ఫ్లవర్లో ఫైబర్ అనేది చాలా తగ్గిపోయింది, మనకి చాలా ప్రాసెస్ అయ్యి వస్తుంది. సో మనం ఎక్స్ట్రా ఫైబర్ని ఇందులోకి యాడ్ చేసుకొని చేసుకున్నామంటే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ అలాంటివి లేకుండా ఉంటాయి. సో చాలామంది మిక్స్ చేసి చేసుకుంటూ ఉంటారు, బట్ రీజన్ తెలియాలి కదా అని చెప్పేసి నేను ఇవాళ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఏదైనా వెజిటేబుల్ని మనం ఇలా మిక్స్ చేసి వేసుకున్నామంటే మనకి డైజెషన్ అనేది చాలా హెల్ప్ఫుల్ ఉంటుందన్నమాట ఈ చపాతీకి. సో ఎక్స్ట్రా ఫైబర్ మనం ఇంటేక్ చేస్తే మనకి మంచిగా ఉంటుంది. సో దానికోసమే మీతో ఈ మాట చెప్దాము అని చెప్పేసి షేర్ షేర్ చేసుకుంటున్నాను. సో నేను ఆల్రెడీ చేస్తూ ఉంటాను palak chapathi అని, ఇలా బీట్రూట్ లేదా క్యారెట్. టేస్ట్ బాగుంటుందండి, ఒక్కొక్క దాంది ఒక్కొక్క టేస్ట్. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. సో ఇవాళ నేనైతే బీట్రూట్ chapati విత్ గుత్తి వంకాయ కర్రీ అనమాట. సో గుత్తి వంకాయ కర్రీ నేను ఇక్కడ మీకు చూపించినట్టు చాలా సింపుల్గా చేస్తాను. మసాలాలోకి ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, ధనియాలు ఇలా వేసుకొని ఫ్రై చేసుకొని తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. ఆనియన్స్, టమాటా, వెల్లుల్లి, కారం, సారీ కారం ఆల్రెడీ మనము ఎండుమిర్చి వేసాము కాబట్టి ఇంకా అదే సరిపోతుంది. సో వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకొని తర్వాత ఇంకా వంకాయలకు స్టఫ్ చేసుకొని ఆయిల్లో ఇంకా వేసుకొని ఉడికించుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. You know ఈ కాంబినేషన్ మేమైతే ఫర్ the first time అంటే చపాతీలోకి తిన్నాం, కానీ ఇలా బీట్రూట్ chapati విత్ గుత్తి వంకాయ కర్రీ కాంబినేషన్ అనేది ఫర్ the first time మేము ట్రై చేసాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నింది. సో ఈజీగా తినేస్తారనమాట. సో చాలామంది పిల్లలు బీట్రూట్ అని క్యారెట్ అని ఇలాంటివి తినకుండా ఉంటారు. సో ఇలా ట్రై చేసి పెట్టండి, లైక్ వాళ్ళకి లంచ్ బాక్సెస్కి ఇట్లా ఇవ్వడానికి కూడా ట్రై చేయండి ఇట్లా రెగ్యులర్గా, చాలా మంచిది. సో ఇవాళ నేను లంచ్ అయితే బీట్రూట్ chapati అలాగే గుత్తి వంకాయ కర్రీ చేశాను. టేస్ట్ అయితే అద్దుర్స్ అనమాట.
సో ఈ విషయాన్నే నేను మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. చాలామంది Gluten పడకుండా ఉండే వాళ్ళు ఉంటారు, స్టమక్ పెయిన్ వస్తుంది, త్వరగా డైజెస్ట్ అవ్వదు, ఇట్లా బాధపడుతూ ఉంటారనమాట chapati తిన్నప్పుడు. సో ఇట్లా మనము చేసుకున్నామంటే, ఏదైనా వెజిటేబుల్ యాడ్ చేసుకొని chapati పిండిలోకి చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఆయిల్తో చేయలేదు, జస్ట్ గీ అప్లై చేశాను అనమాట టూ సైడ్స్, అంతే, that's it. So ఇక్కడ నాకు గుత్తి వంకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. చివరిగా ఇట్లా కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. గైస్, చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. కర్రీ కూడా ఇవాళ చాలా బాగా కుదిరింది. సో హడావిడిగా చేస్తున్నప్పుడే చాలా బాగా వస్తాయి కదా ఏదైనా కూడా. మీరేమంటారు? సో మీకు ఇలానే అనిపిస్తే నాకు తప్పకుండా కమెంట్ చేయండి. సో ఈ లంచ్ ప్లేట్ నేను ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను. సో ఇదన్నమాట నా లంచ్ ఇవాళ. ఇంకా ఈవినింగ్ మా వదిన ఉన్నారు కదా, అదే రీసెంట్గా బేబీ షవర్ అది చెప్పాను. సో తనకి పాయసం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ లైక్ బాదం ఇవి కూడా యాడ్ చేసి ఘీలో కొంచెం రోస్ట్ చేసుకొనేసి ఇందులోకి వేసేసుకొని మిక్స్ చేశాను. ఇంకా తీసుకెళ్ళి తనకి ఇచ్చేసి రావటమే. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.